ఒక పవర్ఫుల్ హీరో పక్కన ఉన్నప్పుడు ఆ పక్కనున్న వాళ్ళందరూ చాలా పవర్ఫుల్గా ఉంటారు. ఇప్పుడు Pawan కళ్యాణ్ అలాంటి వాళ్ళు పక్కన పనిచేసే వాళ్ళు ఎంత పవర్ఫుల్గా ఉండాలి. నాదెండ్ల మనోహర్ మొదటి నుంచి పార్టీలో Pawan కళ్యాణ్కి రైట్ హ్యాండ్ లాగా ఉన్నారు, లేదంటే లెఫ్ట్ హ్యాండ్ ఏదో ఒకటి, ఆయన కుడి ఎడమ భుజంలా ఆయన మారారు. కాబట్టి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఆయనకు ఒక కీలక శాఖ పదవి అప్పచెప్పారు, మంత్రిని చేశారు, ఆయన కూడా ఎమ్మెల్యేగా గెలిచారు తెనాలి నుంచి. ఇదంతా బాగానే ఉంది. అయితే ఇక్కడ ఈయన ఒక్కసారిగా పవర్ఫుల్ అయిపోయారు. తెలుగుదేశం పార్టీలో ఉన్న మంత్రులు ఎవరూ కూడా ఇంత అగ్రెసివ్గా నిర్ణయాలు తీసుకోవట్లేదు వాళ్ళ వాళ్ళ శాఖలకు సంబంధించి. మిగిలిన శాఖల మంత్రులందరూ ఇప్పుడు ఇక్కడంటే రెండు శాఖలే ఉన్నాయి Pawan కళ్యాణ్ గారిని మినహాయిస్తే. Pawan కళ్యాణ్ గారితో కలిపిస్తే 7 శాఖలు Janasena దగ్గర ఉన్నట్లు లెక్క, ఆయనకున్న 5 శాఖలతో. ఓకే, ఆయన కూడా పక్కన పెడితే ఆయన సినిమాటోగ్రఫీ మంత్రిగా కందుల దుర్గేష్ ఉన్నారు, ఈయన ఉన్నారు ఇక్కడ. కాకపోతే పౌర సరఫరాల శాఖ మంత్రి మంచి పవర్ఫుల్గా పనిచేస్తున్నారు. అయితే మొన్నటి వరకు ఏం జరిగింది, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ మంత్రి కూడా పెద్దగా సపోర్ట్ చేయలేదు. ఏ మంత్రి కూడా నాదెండ్ల మనోహర్ గారి తరపున వాళ్ళు చేస్తున్నారని ఇప్పుడు మిగిలిన మంత్రులు కూడా సుమోటోగా తీసుకుని చేయొచ్చు, వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ గోదాముల్లో తనిఖీలు చేయొచ్చు, లేదంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కూడా చేయొచ్చు. కానీ ఎవరు పట్టించుకోలేదు. అదేదో సింగిల్ వన్ మ్యాన్ పోరాటం లాగే జరిగింది. ఇప్పుడు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. ఇప్పుడు నిన్న కొల్లు రవీంద్ర మాట్లాడారు దానికి సంబంధించి, అక్రమ రేషన్ బియ్యం దానికి సంబంధించి ఎక్కడ సరఫరా అవుతున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అది అంటే ఒక్కొక్కరు మాట్లాడుతున్నారు. అంటే క్రెడిట్ మొత్తం అటే వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా వీళ్ళు కూడా దాన్ని క్లెయిమ్ చేసుకోవాలి ఎంతో కొంత. రేపొద్దున లేదంటే Janasena వెరీ పవర్ఫుల్, Janasena లో ఉన్న మంత్రులు వెరీ పవర్ఫుల్ అంటారు తప్ప తెలుగుదేశం పార్టీ మంత్రులు ఉన్నారు కానీ ఏం చేయలేకపోయారు, అంతమంది ఉండి ఇక్కడ ఇద్దరుని కూడా దడదడలాడించారంటారు. అందుకని ఇప్పుడు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. ఓకే, దానివల్ల ఫలితం ఏంటి, రేపొద్దున్న సక్సెస్ రేటింగ్ ఎంత, ఎవరికి ఎంత కలిసి వస్తుంది, ఇవన్నీ పక్కన పెడితే ఆ ప్రయత్నం అయితే కనిపిస్తోంది జనాలకి. ఎక్కడొకక్కడ నిత్యం తనిఖీలు కానీ, తెల్లారులేస్తే పేపర్లో వాళ్ళ గురించే వార్తలు కానీ, ఇవన్నీ దీని వెనక వేరే డైవర్షన్ ఏమైనా ఉందా, ప్రభుత్వం అమలు చేసే పథకాల గురించి ఎవరు చర్చించకుండా దీని గురించే చర్చిస్తారనేది ఒక కోణం చూడాలి. దాంతోపాటు వీళ్ళు చేసే ప్రయత్నంలో సక్సెస్ రేటింగ్ ఎంత అనేది కూడా చూసినప్పుడు అది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యే గుండెల్లో కూడా రైలు పరిగెడతాయి. ఇప్పుడు అందుకే వాళ్ళు కూడా బయటకు వస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా దానివల్ల ఫలితం ఏంటనేది పక్కన పెడితే ఆయన ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నంలో ప్రయత్న లోపం లేకుండా ప్రయత్నిస్తున్నారు కాబట్టి నాదెండ్ల మనోహర్ గారిని అందరూ అభినందిస్తున్నారు.